Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. మేజర్గా మనం ఇప్పుడు మనం వింటర్లో కానీ మెయిన్గా రెయినీ సీజన్లో కానీ ఎక్కువ కేసెస్ చూసేటి ఏంటంటే dengue సమస్యలు ఎక్కువ చూస్తుంటాం. ఈ dengue fever ఏంది అంటే, dengue fever అంటే ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోవడం, దాన్ని థ్రాంబోసైటోపీనియా అంటాం. థ్రాంబోసైటోపీనియా అంటే కూడా మనకు ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గడం. అంటే ప్లేట్లెట్స్ కౌంట్ మనకు త్రీ ఎక్కువ ఉండాలండి, మనకు three millions three lakhs above ఉండాలి. త్రీ ల్యాక్స్ కన్నా వాళ్ళకి ఏమవుతుందంటే కొంతమందిలో ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంటుంది. Fifty thousand, twenty five thousand, అలాగే ఎయిటీ థౌజండ్ అట్లా ఉంటే ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గింది అంటే మనం dengue ఫీవర్గా మనం చూస్తాము. దానికి ఏం చేస్తుంటారు చాలామంది, కొబ్బరి పండు మెయిన్ అందరు కామన్గా చూసేది కొబ్బరి పండు వాడుతుంటారు. అలాగే మెయిన్గా పపాయ ఎక్కువ తీసుకుంటారు, పపాయ ఆకులు తీసుకుంటారు, పపాయ జ్యూస్ తాగుతారు, పపాయ ఎక్కువ తీసుకుంటారు. దానివల్ల కొంతవరకు ఉపశమనం ఉంటుంది. కానీ మెయిన్ ఏంది మనకు దానివల్ల కొంతమంది సెలైన్ పెట్టుకుంటారండి. ఆ సెలైన్ పెట్టడం వల్ల నార్మల్ సెలైన్ పెట్టినా కూడా వాళ్ళకి ఇమీడియట్గా ఎనర్జీ వస్తుంది, ప్లేట్లెట్ కౌంట్ పెరుగుతుంది. ఎంత ఎయిటీ థౌజండ్ వరకు ఉంటే. మళ్ళీ ఎయిటీ థౌజండ్ కంటే తక్కువ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటే కొంతమంది ప్లేట్లెట్స్ కూడా ఎక్కిస్తారు. కానీ మన దాంట్లో హోమియోపతిలో కూడా ఈ dengue ఫీవర్కు ఎక్సలెంట్గా మనం ప్లేట్లెట్స్ కౌంట్స్ పెంచొచ్చండి. ఎలాంటి సెలైన్ ఎక్కియకుండా, ఎలాంటి లేకుండా ఒక thirty five thousand forty thousand ఉన్నాయంటే ఇమ్మీడియట్గా మనము ప్లేట్లెట్స్ కౌంట్స్ పెంచేలా కూడా మందులు అనేది ఇవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్లేట్లెట్ dengue fever అనేది మెయిన్గా చాలా మందిలో ఎక్కువ మెయిన్ మస్కిటో మస్కిటో బైట్ వల్ల మనకు ఈ dengue అనేది ప్లేట్లెట్ కౌంట్ తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము మన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అనేవి శుభ్రంగా ఉంచుకోవాలి, దోమలు రాకుండా చూసుకోవాలి ఈ వర్షాకాలము. కాబట్టి హైజీనిక్ మెయింటైన్ చేసేలాగా ఉండాలి. ఎక్కడ నిలువు వాటర్ అనేది ఎక్కువ నిలువు ఉండేలాగా వాటర్ అనేది పెట్టద్దు. అలా వాటర్లో ఏంటంటే ఫాస్ట్గా బయట ఉన్న ఎక్కువ పది పదిహేను రోజులు అలానే వాటర్ ఉందనుకోండి, దానిపైన మెయిన్గా మనం దోమలు ఫామ్ చేస్తాయి. ఎక్కువగా దోమలు ఉండడం వల్ల మనకు ఇమ్మీడియట్గా ఇన్ఫెక్షన్స్ గురవుతాయి. అక్కడంతా మన పారిశుద్ధ్యం హైజీన్ అనేది కోల్పోయి దోమలు ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. దానివల్ల మనకి ఇలాంటి టైఫాయిడ్ కానీ, మలేరియా ఫీవర్ కానీ, ఈ డెంగ్యూ ఫీవర్లు కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు మనం ఏం చేయాలంటే మనకు dengue fever ఉన్నప్పుడు మాత్రం కొంచెం రెసిస్టెన్స్ పెంచుకునేలాగా, అంటే మనం చాలామంది ఏం చేస్తారు, యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడతారు. యాంటీబయాటిక్స్ వాడినప్పుడు మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇంకా రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. కానీ మన దాంట్లో రెసిస్టెన్స్ ఇమ్యూనిటీ పెంచేలాగా, కాబట్టి వాటిని ప్లేట్లెట్స్ కౌంట్స్ పెంచేలాగా కొంచెం వాటికి కొంచెం డైట్ అంటే ఏమి ఉండదండి. డైట్ అంటే కామన్ కొంచెం ఎక్కువగా ఫాస్టింగ్ అనేది చేయమంటాం. ఫాస్టింగ్ అంటే ఎక్కువ తినకుండా మనము రెండు మూడు రోజులు అలాగా ఒక లిక్విడ్ డైట్ మెయింటైన్ చేసుకుంటూ, లేకుంటే ఫ్రూట్స్ తింటూ, లేకుంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ మసాలా మొత్తం మానేయాలి. అలా చేస్తే కూడా మనకు మంచిగా ఫుల్ ఇమ్యూనిటీ పెరిగిపోయి ఆ ఫీవర్, dengue fever కూడా తగ్గి ప్లేట్లెట్స్ కౌంట్ కూడా ఈజీగా పెరుగుతాయి. ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనము dengue fever నుంచి మనం బయటపడే అవకాశాలు ఉంటాయండి. నమస్కారం అండి.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.